తెలుగుదేశం బీజేపీ బలపరిచిన మచిలీపట్నం జనసేన పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వల్లభనేని బాలశౌరి గారి ఈవీఎం బ్యాలెట్ వరుస సంఖ్య 6. బాలశౌరి వల్లభనేని అనే పేరు వద్ద గల గాజు గ్లాసు గుర్తుపై మొదటి ఓటును వేసి మన బందరు ఎంపీగా శ్రీ వల్లభనేని బాలశౌరి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మన బాలశౌరి గారి వరుస సంఖ్య 6.
కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి.
6 నూరైనా మనం గుర్తుంచుకోవలసిన వరుస సంఖ్య 6.
కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి.
ఈవీఎం బ్యాలెట్లో బాలశౌరి గారి వరుస సంఖ్య 6.
కొడితే కొట్టాలి రా, సిక్స్ కొట్టాలి.
రాబోయే ఎన్నికల్లో బాలశౌరి గారి విజయం ఖరారు. సారుకి వచ్చే మెజారిటీకి ప్రత్యర్థులు బేజారు. అభివృద్ధిలో మీకెవరూ సాటిరారు. గాజుగ్లాసు గుర్తుకు ఓటు వేద్దాం. మచిలీపట్నం పార్లమెంటు సభ్యునిగా మరోసారి మన వల్లభనేని బాలశౌరి గారిని గెలిపిద్దాం.
టక్కర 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 టక్కరటం కొట్టరను రిధం. జనసేన జెండా ఎత్తిండు బోలన్నో ఏకుదం. టక్కర టక్కర టక్కరటం కొట్టరను రిధం. జై బాల శౌర్యన్నదిరో మచిలీపట్నం.
శ్రీ వల్లభనేని బాలశౌరి గారిని గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం.
నిప్పు రవ్వరగిలింది చూడు, నిప్పరంగ నడిచింది నేడు. నిన్ను తాకే పెనుగాలి ఎదురు పడదు ఇక గాలి. నింగి కూడా తల వంచును చూడు, నేల నిన్ను నడిపించును ముందు. శత్రువైన వెనకుండాలి, చిరుతలాగా నువ్వు సాగాలి. కన్నీళ్ళని రానివ్వద్దని రైతుల పక్షం నిలిచావు, కన్నోళ్లతో సమా.